దేవుడు చూస్తాడంట మనం ఏం మాట్లాడుతున్నామో. మన ఆత్మీయ జీవితం బలపడాలి అంటే ఫస్ట్ మాట బాగుండాలి. వారు పనికి మాలిన మాట్లాడుచున్నారు. మనం మాట్లాడేది ప్రతిరోజు కూడా ఏం మాట్లాడుకుంటున్నాం? పిల్లలతో కూడా ఏమని తిడతాం మనం? పనికి మాలోడా అంటాం మనం. పిల్లడు ఇలా నిలబడి పనికి మాలోడు కొడుకునా చెప్పండి అన్నాడు, ఏమైపోతాం? పనికి మాలినదా అని అంటారు పిల్లల్ని కూడా. సేమ్ టు మమ్మీ అన్న ఒకవేళ అన్నదనుకోండి, హ్యాపీ న్యూ ఇయర్ చెప్పినప్పుడు ఏమంటారు? అలా సేమ్ పిల్లలు మనకు అప్పచెప్పలేరు. ఇప్పుడు అప్పచెప్పరా పిల్లల? ఫస్ట్ మన మాటలు బాగుండాలి. ఏం మాట్లాడుతున్నాం, ఏం మాట్లాడుతున్నాము, ఏం చేస్తున్నాము అంటే, ఇది ఎందుకు మీకు చెప్తున్నానంటే ఆత్మీయ జీవితం వృద్ధి పొంద పొందాలంటే మన నోటు హృదయములో నుంచి వచ్చే మాటలు ఎలా ఉండాలంటే చాలా చాలా బాగుండాలి.